వేడి వేడి పెనం మీద మనం కలుపుకున్న rava dosa పిండిని ఇలా వేసుకుని ఎర్రగా కాలిన తర్వాత తీసుకుంటే ఈ rava dosa చాలా బాగుంటుంది. Hello everyone, welcome back to my channel Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో మనం rava dosa ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ రవ్వ దోశకి ఇప్పుడు పిండిని రెడీ చేసుకుందాం. పుల్ల మజ్జిగని తీసుకుని ఈ విధంగా పల్చగా చేసుకుని అట్టబెట్టుకోవాలి. ఇలా అట్టే పెట్టుకున్న పుల్ల మజ్జిగలో ఉప్మా నూకని ఒక గ్లాస్ తీసుకుని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొలతగా తీసుకున్నామో అదే గ్లాస్తో మొత్తం అన్నింటినీ కొలతగా తీసుకుంటే మనకి rava dosa పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నూకంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో మైదా తీసుకోవాలి. రెండు గ్లాసులు వరిపిండి కూడా వేసుకోవాలి. మనకి దోశ క్రిస్పీగా రావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వరిపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక గ్లాసు ఉప్మా నూక, ఒక గ్లాస్ మైదా, రెండు గ్లాసులు వరిపిండి వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండి అంతా ఉండలు లేకుండా బాగా పల్చగా కలుపుకోవాలి. ఒక పెద్ద గ్లాస్తో ఫుల్గా వాటర్ పోసుకొని పైకి కిందకి బాగా పల్చగా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో తగినంత ఉప్పు, వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కొత్తిమీర అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేడెక్కిన పెనం మీద మనం కలుపుకున్న ఈ rava dosa పిండిని పల్చగా వేసుకోవాలి. పిండి బాగా పల్చగా లేకపోతే దోశ దళసరిగా వచ్చి టేస్ట్ బాగుండదు. అందుకని పిండిని బాగా పల్చగానే కలుపుకోవాలి. చూసారుగా, పెనం ఇలా బాగా వేడెక్కిన తర్వాత మనం దోశ వేసుకుంటే rava dosa ఇలా చిల్లులు చిల్లులుగా వస్తుంది. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలాగా రెడ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం దోశ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ తయారీ విధానాలని వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి కూడా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన rava dosa తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.